Welcome to JanaTimes, మా గలం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తిని మనం స్టేజ్ మీదకి ఆహ్వానించేద్దాం. ఆయనకి కుంభస్థలం అంటే ఏమిటి తెలియలేదు కదా? ఎస్, ఆయన అడిగి తెలుసుకుందాం. ఇన్వైటింగ్ ఆన్ స్టేజ్, నా వెనకాల కాదు కాదు, నా ముందు కూర్చున్నటువంటి మిస్టర్ రాజీవ్ కనకాల గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానించేస్తున్నాము. రైట్, ఆ నడక చూడు. ఓ నో ఫ్యామిలీ మ్యాటర్స్ ఇక్కడ. అమ్మా, రాజీవ్ గారికి మైక్ ఇవ్వండి, నేను ఇవ్వను నా మైకు.
హలో.
కుంభస్థలం అంటే ఎన్టీఆర్ గారు మాస్క్ పెట్టుకున్నది మీరేనండి?
నేనే, నేను నేనే.
ఓకే.
అదే మీరు
ఆ డైలాగ్ చెప్తే అట్నుంచి రియాక్షన్ ఏమైనా వస్తుందని మీరు అనుకోలేదా?
అమ్మో కరెక్టే, రావచ్చేమో, మీరు ఇలా పబ్లిక్గా అడిగారు. అవును,
భయపడకండి. కుంభస్థలం అంటే?
అవును సింహ, కుంభస్థలం అంటే ఏంటి?
సింహాకు మైక్ ఇవ్వండి.
ఓ my daddy, మీరు ఇప్పటికే
చెప్పు, కుంభస్థలం అంటే ఏంటి?
అర్థమైంది, జూలై 7వ తారీఖున మీరు థియేటర్లోనే మాకు చూపించేస్తారు అని. ఓకే, దాచిపెట్టండి, మొత్తం దాచిపెట్టండి. అవును రాజా, సారీ రాజీవ్ కనకాల గారు, ఇక్కడ I'm anchor, your actor. Okay
okay okay.
మీ జీవితంలో భాగ్శాలి మూమెంట్లు ఏమైనా జరిగాయా?
దీనికి ఒక బిగ్, చాలా పెద్ద కథ ఉంది. అది ఏంటంటే, చిన్నగానే చెప్తా, చాలా చిన్నగా చెప్తా, పెద్ద కథని చాలా షార్ట్ చేసి చెప్తా.
చిన్నగా చెప్పండి. ఓకే,
అంటే నాకు పెళ్ళి జరగబోయేటప్పుడు రాము గారు, పెళ్ళికి ముందు లవ్లో ఉన్నాం.
ఆవిడతోనే.
లవ్లో ఉండి సరే వాళ్ళు వాళ్ళు ఒప్పుకోవట్లేదు. నేనేం చేశానంటే ప్లాన్ చేశాను. ప్లాన్ చేసి ఇలా కాదు, నిమ్ గారు ఉన్నారు వారాసిగూడలో, ప్లాన్ చేసి సార్ మీ ఇంట్లో ఉంటాను, వాళ్ళు వాళ్ళు ఒప్పుకోవట్లేదు, మా వాళ్ళు ఒప్పుకున్నారు, కాకపోతే ఇంట్లో గొడవలు అవుతాయి కదా, వాళ్ళు వాళ్ళు కూడా మా ఇంటికి వచ్చేస్తారు కదా, కాబట్టి ఈవిడ్ని ఎక్కడికైనా తీసుకెళ్ళిపోతానండి అంటే సరే రాజీవ్ తీసుకెళ్ళిపో అన్నారు. సో నేనేం చేశానంటే ముందు రోజు రాత్రి మొత్తం వెళ్ళిపోయి మా వేరే ఫ్రెండ్ బైక్ తీసుకొని వారాసిగూడలో ఉన్నాను. నిమ్ గారు నాతోటి పాపం కంపెనీ ఇస్తున్నారు. ఈవిడకి రాత్రి చెప్పేశాను, రాత్రి ఒకవేళ ఏమైనా తేడా కొడితే పొద్దున్న లేపుకెళ్ళిపోతాను, ఓకే డన్. రాత్రి అంతా బోల్డ్ అంత ఎక్సైట్మెంట్తో ఉన్నా. చేజు వారాసిగూడి సొందల్లో చేజు అటు ఇటు అటు, ఆ తర్వాత ఎక్కడికో యాదగిరిగుట్టకి మా అమ్మ నాన్న పెళ్లి చేసుకున్న చోటికి వెళ్ళిపోదాం, అక్కడ దండలు మార్చేసుకుందాం ఇంత.
నెక్స్ట్ డే మార్నింగ్ రెడీ అని ఫిక్స్డ్ ఉన్నా. తెల్లారు లేచిన తర్వాత ఏంటి ఏమైందంటే, లేదు మా అమ్మ నాన్న ఒప్పేసుకున్నారన్న. సో అక్కడ ఆ బాగ్సాలే కుదరలేదు. కాకపోతే కేరళ వెళ్ళినప్పుడల్లా బాగ్సాలేనే. నేను కేరళ వెళ్ళినప్పుడల్లా బాగ్సాలే. అక్కడ అందరి మధ్యలో నేను కూర్చొని, రాజా వచ్చావా బాగ్సాలే, రాజా వచ్చావా బాగ్సాలే. ఎందుకంటే నాకు ఎవరితో మాట్లాడడం రాదు కాబట్టి ఎప్పటికప్పుడు పరిగెడదామని ట్రై, కానీ కుదరలేదండి.
రాజా, నీకు నిజంగానే ఇప్పుడు ఒక మంచి భాగ్శాలి మూమెంట్ క్రియేట్ చేస్తున్నాను, నీకు చెప్పా పెట్టకుండా. మాకు కేరళ సంప్రదాయం ప్రకారం పెళ్ళయిన తర్వాత ఇంటికి తీసుకొచ్చినటువంటి పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి పచ్చి పాలల్లో పచ్చి అరటిపండు నేసి తినిపించడం అనేది సంప్రదాయం.
என்ன சார் ஜான் விஜய் சார் இப்பயும் பார்த்தா நான் அது அந்த மில்க் இருக்கும்ல.
ఆ రోజు రాజీవ్ గారు అన్నారు, ఈరోజు మీ అందరి సమక్షంగా నేను అది చేయాలనుకుంటున్నాను. రండి రాజీవ్ గారు, మీకు ఇదే మీ భాగ్శాలే మూమెంట్, తీసుకోండి.
ఏ ఇది చాలా, ఇది కక్ష తీర్చుకోవడం. ఇదిగో.
అయ్యో భలేవాడివే, ఇది ఒకటే నా కక్ష, నేను 23 ఏళ్ళ నుంచి తీర్చుకుంటూనే ఉన్నాను. ఆ పట్టు, అయ్యో ఒక్క పట్టుకోవా. సరిగ్గా రా. మనం అలా కలిసిమెలిసి ఉండాలి అని వాళ్ళు అలా. బాగుందా?
బాగుంది.
ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు కదా, అందుకే ఫ్యామిలీ యాంకర్ అయినా సరే నువ్వు కొన్ని ఎక్స్పెక్ట్ చేయకూడదు. యాంకర్కి బాగా తిక్కుంది.
చిచ్చి పొరపాటు అయిపోయింది, తప్పు తప్పు. సరే, ఇంతకీ సుమగారు ఇంత అనర్గళంగా ఇందాకటి నుంచి వాగ్దాటితో మీరు ఇవన్నీ కంటిన్యూ చేస్తున్నారు కదా, అసలు భాగ్సాలే అంటే ఫ్రేజ్ ఏంటి? అక్కడున్న మాకు ఈస్ట్ వెస్ట్లో ఉన్న వాళ్ళకి, వైజాగ్లో ఉన్న వాళ్ళకి, ఇప్పుడు చూస్తున్న వాళ్ళకి, ఇప్పుడు మనకి రాయలసీమ ప్రేక్షకులకి భాగ్సాలే అంటే ఏంటి
భాగ్శాలి అంటే పరిగెత్తు, జఫడా.
చెప్పండి. పరిగెత్తా కాదు, హలో, భాగంటే ఓకే పరిగెత్తు, సాలే అంటే?
సాలే అంటే అది బామ్మర్ది, బామ్మర్ది, బామ్మర్ది.
బామ్మర్దండి, బామ్మర్.
కాదు, భాగ్ సాలే సాబ్ అంటారు, అమారా సాలే సాబ్ అంటారు కూడా.
అవును,
భాగ్ సాలే అంటే it's phrase, సాలే అంటే ఫ్రేజ్.
ఓకే.
అది బావగారు అవ్వచ్చు, బామ్మర్ది అవ్వచ్చు. అలాగే తెలుగులో ఏమంటారు?
తెలియదు గురువు గారు, చెప్పండి ప్లీజ్.
దండం పెట్టు.
తప్పైపోయిందండి, పొరపాటు అయిపోయింది, చెప్పేసేయండి.
సరే దండం పెట్టు.
మీరేం చెప్పాలనుకుంటున్నారు చెప్పండి.
లగెత్తు మాయ, లగెత్తు బావ, లగెత్తు బామ్మర్ది ఇలాంటివన్నీ అంటారు. కాబట్టి వాళ్ళకు కూడా అర్థం కావడం కోసం, మా వాళ్ళందరికీ అర్థం కావడం కోసం ఇది చెప్పాను.
ఆహా, అర్థమైంది.
సో చూసారా ఎంత కనువిప్పు చేశాను మీకు.
నేను ఎప్పుడో చెప్పాను కదా, నేను రాజీవ్ కనకాల వెనకాలేనని. అదే
ఊరికే ఇప్పుడు మళ్ళీ ఏదో స్కెచ్ చేస్తుంది, వద్దులే. ఇట్రా ఇట్రా ఇట్రా.
ఆ మాత్రం భయం ఉండాలి నీకు. నువ్వేం చెప్పాలనుకుంటున్నావు అది చెప్పేసి. ఇంకా
మెయిన్గా ఈ సినిమాకి వచ్చిన మీ అందరికీ, అలాగే చూస్తున్న ప్రేక్షకులు అందరికీ నమస్కారం అండి. జూలై 7వ తారీఖున మా భాగ్సాలే, అదే లగెత్తు బామర్ది లగెత్తు బావ సినిమా మీ ముందుకు వస్తుంది. The most energetic cinema and entertainment, full full of energy. ఒక క్యారెక్టర్ కాదు, ప్రతి క్యారెక్టర్ ఎవరికి వాళ్ళు చాలా అద్భుతంగా చేసిన సినిమా. నేను ప్రణీత్ని విపరీతంగా ప్రేమించేసిన సినిమా. ఫస్ట్ టైం డైరెక్టర్ అయినా ప్రణీత్లో ఇంత బాగా తీసాడేంటి కుర్రాడు. Every time when I was improvising, ప్రతి సీన్ ఇంప్రొవైజ్ చేస్తున్నప్పుడు I felt Praneeth నువ్వు డెఫినెట్గా పెద్ద డైరెక్టర్ అవుతావు, గుర్తుంచుకో, అప్పుడు గుర్తుంచుకొని పిలిస్తే పిలువు అని చెప్పాను. So Praneeth, you will become a very big director for sure. ఇంకా మా కాలభైరవ గురించి పెద్ద అనేది ఆల్రెడీ పెద్ద అయిపోయాడు, ఆస్కార్ లెవెల్ దాకా వెళ్ళాడు. సింహ, ఇది గ్యారంటీగా సక్సెస్ఫుల్గా మాస్ హిట్ కొడుతున్నావు గ్యారంటీగా. అంటే నువ్వు పడ్డ కష్టానికి ఇది గ్యారంటీగా పెద్ద సక్సెస్ అందిస్తుంది. So you have done a fantastic job. నువ్వు ఎప్పుడు చేస్తావు ప్రతి సినిమాకి, నువ్వు దానికి తగ్గ ఈ సినిమాకి ఎస్పెషల్లీ నీ కామెడీ కానీ టైమింగ్ కానీ అన్నీ చాలా బాగున్నాయి. So I bless you and thanks నాకు ఆపర్చునిటీ ఇచ్చినందుకు. రాజీవ్ మామ రాజీవ్ మామ అనేవాడు ఇందులో నాన్న అనాల్సి వచ్చింది. So it was a wonderful time spending for Bhaagshaali. Hope again Praneeth తోటి శ్రీ సినిమాతోటి నేను యాక్ట్ చేస్తాను, ఆయన అండర్లో యాక్ట్ చేస్తాను అని కోరుకుంటూ thank you, thank you very much.
మీరు కూడా చాలా బాగా యాక్ట్ చేస్తారండి. ఎక్కడ నేర్చుకున్నారు? ఎక్కడ నేర్చుకున్నారు?
నేనా ఇది మా అమ్మా నాన్నల దగ్గర.
ఓకే, అప్పుడప్పుడు వైఫ్ గురించి కూడా ఏదో ఒకటి చెప్పండి.
సుమ గారు, ఫైనల్గా ఆ ఆడియన్స్ కోసం ఈ సినిమా ఒక్క మాటలో ఈ సినిమా ఎందుకు చూడాలి అని ఎవరైనా అడిగితే, మా సినిమాలో రాజీవ్ గారు బతికే ఉంటారండి చివరి దాకా.
ఏ ప్రదీప్, ఏ ప్రణీత్, ఏ ప్రణీత్, ఇది చాలా దుర్మార్గం.
ప్రణీత్, నా పసుపు కుంకుమలు.
అంటే కాదండి, ఆ సాహసం చేసిన డైరెక్టర్ గారిని మెచ్చుకోవాలండి. ఏది ఆ క్యారెక్టర్ రాసి లాస్ట్ సీన్ దాకా ఆయన్ని అలాగే బతకనిచ్చారు.
కూర్చో, నువ్వు కూర్చో కూర్చో.
అవును,
వాసిష్ఠ గారు ఉన్నారు, ఆయన వేణు వాసిష్ఠ గారు. ఆయన సినిమాలో దానికి ముందు మూల కారణం, అంతకుముందు బింబిసార ఒకటే ఒక సీన్లో పెట్టి సెంటిమెంట్కి టప్పని లేపేశాడు. ఆయన పక్కనే ఈయన ఫుల్ లెంత్ ఉంచాడు, దానికి సంతోషం సార్. ఇది అన్యాయం సార్, అన్యాయం సార్, సెంటిమెంట్.
అదేం శాడిజం అండి మీకు? మా ఆయన్ని చంపేస్తారు మీరు.
ఈసారి ఓకే, ఈసారి ఏదైనా ఉంటే చూడండి. అంతలా
విరూపాక్ష నుంచి మా ఆయన బతికే ఉన్నాడు.
అది దాన్నే వాడుతున్నారు కదా, దాన్నే వాడుతున్నారు.
హరిశ్చంద్ర ప్రసాద్.
అదిగో ప్రణీత్ ఎలా వాడాడు చూడు.
ఎస్,
ఈ సినిమాలు నేను బ్రతిగా ఉంటాను క్యాప్షన్ పైన ఒకటి, ఆ శ్రీసింహ, అది నాకు తెలిసి గ్యారంటీగా కాలభైరవ ఐడియానే.
లేదండి, యాక్చువల్లీ ప్రణీత్ నాకు చెప్పాడండి, ఆయనకి రాజీవ్ గారికి స్టోరీ నెరేట్ చేసేటప్పుడు ఆయనకి ఒక్కరికి స్టోరీ చెప్పలేదంటండి.
నాన్నగారి పోలికలు నీకు వచ్చాయి బాబు.
జస్ట్ ఇలా కలిసి ఒక్క 5 minutes చాలండి, నేను 5 minutesలో స్టోరీ చెప్తావయ్యా అని ఆయన అంటే, లేదు సార్ ఈ సినిమాలో మీరు బతికే ఉంటారంటే ఓకే డేట్స్ ఇచ్చారండి.
<laughs> ఛీ, ఛీ, ఛీ. దుర్మార్గుడా, ఏ దుర్మార్గుడా నువ్వు, ఇక నుంచి వచ్చే వాళ్ళంతా స్టోరీలో మీరు బతికే ఉంటారంటే ఓకే ఓకే అనేలాగా ఉంది.
ఓకే, నువ్వు బతికే ఉంటావు అండ్ ఆ కథల్ని బతికిస్తావు. Thank you Rajeev గారు, thank you so much.
Thank you, thank you very much.
Yeah, ఇంటికి వెళ్ళి రిలాక్స్ అవ్వండి, వచ్చేస్తా.
Thank you అండి, thank you.
ఓకే.